వైభవలక్ష్మి కథ, అమ్మవారు చేసిన చమత్కారాలు. ఒకటవ కథ, లాటరీలో విజయము. నవసారి అనే ఊరు నుండి ఒక స్త్రీ రాసిన ఉత్తరం. మేము చాలా బీదరికంతో బాధపడుతూ ఉండేవాళ్ళము. నా భర్త వికలాంగుడు, అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాడు. మాకు ఇద్దరు పిల్లలు. పెద్దమ్మాయిలు పోస్టాఫీసులో పనిచేసేది. ఆమె జీతంతోనే ఇల్లు గడిచేది. ఆమెకి 25 ఏళ్ళు నిండాయి. పెళ్ళి ఎలా చెయ్యాలా అన్న బాధ మమ్మల్ని కృంగదీసింది. అనుకోకుండా ఒక సంబంధం కుదిరింది. లగ్నం నిశ్చయమైంది. కానీ ఒక ఇక్కట్టు వచ్చింది. పెళ్లి కొడుకు తల్లి పెళ్లి మామూలుగా జరిగినా పిల్లకి తప్పనిసరిగా 100 గ్రాముల బంగారం పెట్టాలంది. మా పరిస్థితి విషమించింది. ఒడ్డుకు చేరిన నావ మునిగిపోయినట్టయింది. కూడా పెట్టిన డబ్బు అంతా లేదు. 100 గ్రాముల బంగారం ఎక్కడి నుంచి తేవాలి అని అనుకున్నది. నేను దీనంగా గుమ్మంలో నుంచున్నాను. అప్పుడే బయట రోడ్డు మీద ఒక మోటార్ సైకిల్ చాలా వేగంగా వెళ్ళింది. మోటారు సైకిల్ నుంచి ఏదో వస్తువు క్రింద పడింది. ఏమిటా అని చూస్తే ఆశ్చర్యం, అది వైభవలక్ష్మి వ్రత పుస్తకం. చీర కొంగుతో ఆ పుస్తకాన్ని తుడిచి కళ్ళకి అద్దుకొని అక్కడే చదవడం మొదలుపెట్టాను. ఈ వ్రతం నేను చేస్తే నా కష్టాలు దూరమవుతాయి అని అనుకున్నాను. మాతా లక్ష్మి నన్ను కరుణించి నాకు సహాయం చెయ్యటానికి ఈ పుస్తకాన్ని ఇలా పంపింది అని నా మనస్సుకు అర్థమైంది. శ్రద్ధ ఉద్భవించింది. మర్నాడు శుక్రవారం నేను స్నానం చేసి 11 శుక్రవారాలు భక్తి శ్రద్ధలతో వైభవలక్ష్మి వ్రతం చేస్తానని మొక్కుకున్నాను. పుస్తకంలో రాసిన విధంగా విధిపూర్వకంగా పూర్తి భక్తి శ్రద్ధలతో వ్రతం చేయటం మొదలుపెట్టాను. శుక్రవారం అంతా జై మాతా లక్ష్మి అంటూ మనస్సులో అనుకున్నాను. సాయంత్రం తూర్పు వైపు పీట వేసి కొత్త బట్ట పరిచి గుప్పెడు బియ్యం దానిపై నుంచి చదునుగా చేసి నీళ్లతో ఉన్న రాగి చెంబుని కలశంగా పెట్టి దానిపై చిన్న గిన్నెలో ఉంగరం పెట్టి పుస్తకంలో రాసి ఉన్న ప్రకారం పూజ చేసి బెల్లం నైవేద్యం పెట్టాను. రాత్రింబగళ్ళు ఎప్పుడు మాతా ధనలక్ష్మి రూపం ఎప్పుడు మనస్సులో మెదులుతూ ఉండేది. రోజు మాతా ధనలక్ష్మి రూపాన్ని తలుచుకొని ప్రార్థించేదాన్ని. ఐదవ శుక్రవారం సాయంత్రం నేను మాతా ధనలక్ష్మి రూపాన్ని చూసి పూజ చెయ్యబోయాను. 15 ఏండ్ల కొడుకు పరుగెత్తుతూ వచ్చి, అమ్మా చూడు, మనకి మహారాష్ట్ర లాటరీ వచ్చింది, మొత్తం 50,000 రూపాయలు అన్నాడు. నేను ఆనందంతో తబ్బిబ్బయ్యాను. నేను పూజ చేసుకొని ప్రసాదం తీసుకున్న తర్వాత మాట్లాడుకుందాం అన్నాను. నేను భక్తితో వ్రతం పూర్తి చేసి అందరికీ ప్రసాదం పెట్టాను. తర్వాత లాటరీ నెంబరు చూస్తే అది మా టికెట్టు నంబరే. మాతా ధనలక్ష్మి మా కష్టాలు దూరం చేసింది. లాటరీ రబ్బు రాగానే 100 గ్రాముల బంగారం కొని నగలు చేయించి మా అమ్మాయి పెళ్లి చేసి అత్తవారింటికి పంపాము. ఈ విధంగా ఉంది వైభవలక్ష్మి వ్రత చమత్కారం. మాతా ధనలక్ష్మి మా దుఃఖం దూరం చేసింది. నమో ధనలక్ష్మియే నమః.